హలో వ్యూవర్స్, ఈరోజు నేను సీ ఫుడ్ అయిన వంజరం చేప ఫ్రై చేస్తున్నాను. నేను మార్కెట్లోని ఈ ఫిష్ని తీసుకున్న వెంటనే అక్కడే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయించుకున్నాను. ఇంటికి తీసుకుని వచ్చి క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం కూడా తీసుకొని ఈ మూడు కూడా బాగా కలిసేటట్లు కలిపేసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ చేప ముక్కల పైన మిక్స్ చేసిన పసుపు, కారం, ఉప్పు పౌడర్ని వేసేసి చేపలకంతా బాగా పట్టేటట్లు కలిపేసి మ్యారినేట్ చేస్తున్నాను. ఈ వంజరం చేపలో ఒకే ఒక్క ముళ్ళు ఉంటుంది, అది కూడా మధ్య ముళ్ళు. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే ఈజీగా తినగలుగుతారు. మా నాన్నగారు చిన్నప్పుడు మాకు వంజరము, సందువాలు అలాంటి ఒకే ఒక ముళ్ళున్న చేపలు మాత్రమే తీసుకొచ్చేవారు. అదే ముళ్ళున్న చేప అయితే మా అమ్మ నాన్నగారు ముళ్ళు తీసేసి మాకు తినిపించాల్సి వచ్చేది. నెక్స్ట్ స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఆయిల్లో డ్రాప్ చేసి ఫ్రై చేస్తున్నాను. చేపల్ని ఫ్రై చేసిన, గ్రేవీలా చేసుకున్న, పులుసు పెట్టుకున్న వీటిలో ఉండే పోషకాలు ఏమీ కూడా మనం నష్టపోము. వీటిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వలన మెదడు, కళ్ళ పనితీరుని మెరుగుపరుస్తాయి. గర్భిణీ స్త్రీలు తరచూ చేపలను ఆహారంగా తీసుకుంటే చాలా మంచిదని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ చేప ముక్కలు ఒకవైపు ఫ్రై అయిపోయాయి, రెండో వైపు కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి ఈ చేప ముక్కలను రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. నార్మల్గా అయితే ఉప్పు, కారం, పసుపుతో మ్యారినేట్ చేసిన ఈ పీసెస్ని ఫ్రై చేసిన తర్వాత నేరుగా అలానే తీసేసుకోవచ్చు. కానీ స్పెషల్ ఏంటంటే నేను మసాలాతోని ఫ్రై చేస్తున్నాను. చేప ముక్కలన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన ఈ ముక్కల్ని నేను ప్లేట్లోకి ఒక్కొక్కటిగా తీసేసుకుంటున్నాను. ఈ వంజరం చేప అనేది త్వరగా విడిపోదు కూడా. ఫ్రై చేసిన తర్వాత ఇంకా ముక్క అనేది గట్టి పడుతుంది కూడాను. నెక్స్ట్ మిగిలిన చేప ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. వంజరం చేపను ఏ విధంగా అయినా చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, గ్రేవీలా కూడా చేసుకోవచ్చు. కానీ పులుసు గ్రేవీ కన్నా ఇలా మసాలా పెట్టి ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. రెండోసారి వేసిన చేప ముక్కల్ని కూడా అటు ఇటు టర్న్ చేస్తూ ఫ్రై అయిపోయిన తర్వాత ముక్కలన్నింటినీ కూడా ముందుగా తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నింటినీ కూడా మనం ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఆయిల్ చాలా ఎక్కువగా ఉంది, సో నేను ఆయిల్ని వేరే గిన్నెలోకి కొద్దిగా తీసేసుకుంటున్నాను. మసాలా ఫ్రై అవ్వడానికి ఎంత అవసరమో అంత ఆయిల్ ఉంచేసి మిగతా ఆయిల్ అంతా కూడా నేను బయటికి తీసేస్తున్నాను. నెక్స్ట్ అదే ఆయిల్లోని నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. నా దగ్గర పచ్చిమిరపకాయలు పండిపోయాయి, అందుకే మీకు ఆ కలర్ కనిపిస్తున్నాయి. తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ని మిక్సీలో వేసి పేస్ట్లా చేసేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకున్న కళాయిలోని వేసేస్తున్నాను.
నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon garam masala powder వేసుకొని ఈ మసాలా అంతా కూడా బాగా కలిసేటట్లు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ ఫ్లేమ్ని తగ్గించేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలానే ఉంచేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మసాలా అంతటిని కూడా బాగా కలిపేసుకోవాలి, లేదా అంటే అడుగు పడుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని, ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ముందుగానే మనము ఉప్పు కారంతో మ్యారినేట్ చేసిన చేప ముక్కలు ఫ్రై చేసాము కాబట్టి ఇప్పుడు ఉప్పు కారం తగ్గించుకొని వేసుకుంటే మంచిది. ఉప్పు తక్కువైనా తినగలం కానీ ఎక్కువైతే మాత్రం అస్సలు తినలేము, కూర అనేది పాడైపోతుంది. ఆయిల్ తేలుతుంది కదా, మసాలా అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చిన్నగా చాప్ చేసిన కొరియాండర్ లీవ్స్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రై చేసిన చేప ముక్కలన్నింటినీ కూడా ఈ మసాలాలో వేసేసుకొని మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వరకు అలానే ఉంచేసేయాలి, కలపకూడదు. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసి మసాలాతో పాటు ఈ చేప ముక్కలను కూడా ఒకసారి అటు ఇటుగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మసాలా అనేది చేప ముక్కలకి బాగా పట్టి ముక్క అనేది చాలా సాఫ్ట్ అవుతుంది. మరలా ఒకసారి మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేయాలి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే మసాలా చేప ముక్కలకి బాగా పట్టింది. ఈ ప్రాసెస్ అంతా కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి కనుక చేసినట్లయితే కడాయికి మసాలా అంతా కూడా అడుగు పట్టేస్తుంది. చేప ముక్కలన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొత్తిమీరతోని గార్నిష్ చేసుకొని దించేసుకోవాలి. అంతేనండి, మసాలా ఫిష్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఈ గ్రేవీని రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీరే నాకు చెప్తారు, అంత బాగుంటుంది. కేవలం ఈ వంజరం చేపతోనే కాదు, ఏ ఫిష్తోనైనా సరే ఇలా మసాలా పెట్టి ఫ్రై చేసుకొని తినొచ్చు. నెక్స్ట్ ఈ కర్రీనంతా కూడా నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. సూపర్గా ఉండే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.